Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా బాగా నోరూరించే బీరకాయ చట్నీ అనమాట. దీనికి గాను నేను ఫస్ట్గా తెల్లగడ్డ తీసుకున్న, ఎర్రగడ్డ, బీరకాయ. ఇప్పుడు మనం తెల్లగడ్డ పొట్టు తీసి పెట్టుకుందాము. అదేవిధంగా బీరకాయకి పైన ఇది ఉంది కదండి, ఇది జవురుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని, అదేవిధంగా ఎర్రగడ్డ కూడా పొట్టు తీసి స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా తెల్లగడ్డ ఎర్రగడ్డ పొట్టు తీసి పెట్టుకొని బీరకాయ కూడా ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయని ఎర్రగడ్డని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, సో ఈ విధంగా అయితే నేను బీరకాయని కట్ చేసుకున్నాను. అదేవిధంగా ఎర్రగడ్డని కూడా కట్ చేశాను. కారంకి ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి చిన్ని మిరపకాయలు కదండి, కారం ఉంటుంది, అందుకనేసి నేను ఇన్ని తీసుకున్నాను అనమాట. ఈ ఒక బీరకాయకైతే ఈ మిరపకాయలు సరిపోతుంది. సో కొత్తిమీర, కరివేపాకు, తెల్లగడ్డ. ఇప్పుడు మనం ఈ ప్లేట్లో ఉన్న వాటిని అన్నింటినీ ఫ్రై చేసుకుందామండి. ఒక పెనంలో కొంచెం ఆయిల్ వేసి మిరపకాయలు, ఎర్రగడ్డ, బీరకాయ, కొత్తిమీర, కరివేపాకు, తెల్లగడ్డ, ఇందులోకే కొంచెం జీలకర్ర కూడా వేసి బాగా రోస్ట్ చేసుకుందాం. అది రోస్ట్ అయ్యేలోపు ఈ విధంగా ఒక బౌల్లో కొంచెం నీళ్లు తీసుకొని, గిన్నెలో నీళ్ళు తీసుకొని చింతపండు నానబెట్టుకుందానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా స్టవ్ మీద పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసి, చూడండి జీలకర్ర వేసి ఆనియన్, ఎండుమిర్చి మనం ప్లేట్లో పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఎర్రగడ్డ, ఎండుమిరపకాయ, కరివేపాకు అందులోకి వేసి బాగా రోస్ట్ చేసుకుందాం. తెల్లగడ్డ కూడా వేసానండి. ఎర్రగడ్డ తెల్లగడ్డ అనేసి మా పక్క ఆనియన్ గార్లిక్ని అంటాము. ఎర్రగడ్డ అంటే ఆనియన్ అనమాట, తెల్లగడ్డ అంటే గార్లిక్ అనమాట. కొందరికి తెల్లగడ్డ ఎర్రగడ్డ అంటే తెలియదు కదండి, అందుకని చెప్తున్నాను. సో ఈ విధంగా అయితే రోస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి బీరకాయ ముక్కలు కూడా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా బీరకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మా సైడు, మా చిత్తూరు సైడు ఇది ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అదేవిధంగా మీరు బంగాళదుంప అంటారు కదా, దాన్ని కూడా మేమైతే ఉర్లగడ్డ అనేసి అంటామన్నమాట. చాలామంది తెలుగు వాళ్ళు అయినా కానీ ఇవి తెలియదు పేర్లు.
ఇలా కొంచెం కలర్ వచ్చేలాగా బాగా ఈ పచ్చి వాసన పోయేలాగా రోస్ట్ చేసుకుందామండి. సో చూడండి, ఈ విధంగా అయితే మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా రోస్ట్ చేసుకున్నాక సైడ్లో పెట్టుకొని కొంచెం చల్లబడంగానే మనం మిక్సీకి వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ జార్లోకి వేసుకొని ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు కూడా ఇందులోకి వేసుకుందాం. చూడండి చింతపండు, ఇది చట్నీ గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ కావాలంటే మనం ఈ చింతపండు వాటర్నే వేసుకోవచ్చు అనమాట. సో గట్టిగా ఉంటుంది కదా, అప్పుడు కొంచెం చింతపండు వాటర్, మనం ఆల్రెడీ నానబెట్టుకున్న వాటర్ ఉంది కదా, అది చిందబోయాల్సిన అవసరం ఏం లేదు, దీంట్లోకే వాడుకోవచ్చు. అదేవిధంగా చింతపండు వేసాక కొత్తిమీర కూడా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొత్తిమీర కూడా ఇందులోకి వేసుకున్నాక దీన్ని బాగా గ్రైండ్ చేసుకుందామండి. ఎలాగో మిక్సీలోకి వేస్తున్నాం కదా అని నేను కొత్తిమీరని కట్ చేయలేదన్నమాట, చిన్న చిన్న రెమ్మలుగా ఇడిపించుకున్నాను. సో అదే విధంగా అయితే వేసాను. సో ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. కొత్తిమీర వేయంగానే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ చెప్పడం మర్చిపోయాను అనమాట. సో రుచికి సరిపడా సాల్ట్ అందులోకి వేసుకోండి. చూడండి, గ్రైండ్ చేసేటప్పుడు నేను అసలు వాటరే యాడ్ చేయలేదనమాట, అయినా ఇలా అయింది. ఎందుకంటే యాక్చువల్గా బీరకాయ కదండి, బీరకాయలో వాటర్ ఉంటుంది కదా, సో ఈ విధంగా అయితే అయింది. మీకు ఇంకా నున్నగా కావాలంటే చేసుకోండి, నాకు ఇలా ఉంటే ఇష్టం అనమాట. సో ఈ మాత్రం గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, పోపుకు నేను ఆయిల్ వేసుకున్నాను, పెనంలో పోపు గింజలు వేస్తున్నాను అనమాట. అంతే, ఎర్రగడ్డ అవంతా వేయలేదు, ఆల్రెడీ చట్నీలో వేసాను కదండి, అందుకనేసి ఇప్పుడు వేయలేదు. ఇంకా డైరెక్ట్గా చట్నీ ఇందులోకి వేసేద్దాం. అంతే ఫ్రెండ్స్, చూడండి, ఆవాలు పోపు గింజలు వేయగానే చట్నీ ఇందులోకి వేసి మిక్స్ చేస్తే రెడీ అయిపోయిందనమాట. నేనైతే కరివేపాకు ఇందులోకి వేయలేదండి. ఇందులోకి వేస్తే పోపులోకి వేస్తే ఏమవుతుందంటే సైడ్కి తీసి పెట్టేస్తారు కదా, ఎవరు తినరు. అందుకనేసి నేను అవి బీరకాయ కానీ రోస్ట్ చేసేటప్పుడే కరివేపాకు కూడా అందులో రోస్ట్ చేసి వేసాను కదా. సో ఈ విధంగా గ్రైండ్ చేస్తే అయితే తినేస్తాం కదా తెలియకుండా, అదే ఆకులుగా ఉంటే తినం కదా మనము, అయితే సైడ్కి వేస్తాము. అందుకనేసి నేను చట్నీలోకే వేసేసాను కరివేపాకు. ఇంతే ఫ్రెండ్స్, చూడండి చాలా ఈజీ, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ బీరకాయ చట్నీ. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది చట్నీ అన్నము. పుదీనా చట్నీకి ఎర్రకారంకి అంతే కదండి, వేడివేడి అన్నంలో ఈ చట్నీలు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ముద్దకు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you. Bye.